లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నారు. హో అమ్మమ్మ చాలా అయిపోయింది కూర్చొని. సంతోష్ అమ్మ కొనుక్కునే. సంతోష్ తిన్నావా? భోజనం చేశారా రాధమ్మ? తిన్నాను తిన్నాను సంతోష్, నువ్వు తిన్నావా? తిన్నాను రాధమ్మ. ఏం తిన్నావు? అన్నమా సంగటా? నేను తిన్నాను రాధమ్మ. లైవ్ పెట్టింటివా సంతోష్?
మీ లైవ్కి వచ్చితే నాకు చాలా ఆనందంగా ఉంటుంది రాధమ్మ. ఎందుకు సంతోషం? సంతోషము ఎందుకు సంతోషం? ఏం తిన్నావు? అన్నమా, సంగట, రొట్టె, స్పెషల్ ఏమి? కొత్త కొత్త వంటలు ఏమన్నా పెట్టింటివా లైవ్? పెట్టు, అప్పుడప్పుడు ఒక్కొక్కసారి లైవ్ పెట్టు. నాకు కుషాన్ కుషాన్ చాలా అయిపోయి సంతోషించే ఇంట్లో కింద పనుకునేసి తలముట్టని ఎత్తుకొచ్చింటే ఆయన ఎత్తుకురా. నేను లైవ్ పెట్టాను రాధమ్మ, నువ్వే రాలేదు. అవునా? ఈ ఈ పొద్దు ఆరు గంటలప్పుడు ఎవరు లైవ్కి పోలేదు. ఎందుకంటే ఒక అబ్బాయి వచ్చిండే మాట్లాడుకొని, వీడియోలో ఉన్నాడు చూడు సంతోష్, ఒక అబ్బాయి గుర్రం పట్టుకొని ఆ అబ్బాయి వచ్చిండే మాట్లాడుకొని మాట్లా నా లైవ్ కూడా సైలెంట్గా పెట్టింటి ఐదు గంటల. ఆరు గంటలకే కదా వస్తాంలే రేపు. ఏదో ఒకటి ఏం చేస్తాం. నేను లైవ్ పెట్టాలన్నా ఈ తొమ్మిది గంటలకే కొంచెం ప్రశాంతంగా. పొద్దున్న ఏ ఎప్పుడు ఏదో ఒకటి నాకు. గోంగూర పచ్చడి రాదమ్మా మా ఇంట్లో. ఒకే ఒకసారి చేసుకుంటున్నాను సంతోష్ గోంగూర పచ్చడి ఒకే ఒకసారి. అమ్మా మా మామ మళ్ళీ వద్దు వద్దు అనే, గోంగూర పచ్చడే వద్దు మనకి. ఏమో ఇంక నాకు చేసేకి రాలేదో ఏమో తెలీదు. ఒక్కసారేమో అనుకున్నా. చాలా మంది అదే చేసుకుంటారు పదే పదే. అయ్యో, రాజా ఫోన్ చేస్తున్నాడే, ఇప్పుడు ఎలా? అయ్యో మాట్లాడి. కోడిగుడ్లు పులుసు కూడా రాదమ్మా మా ఇంట్లో. ఒక్క నిమిషం సంతోష్, అట్లా ఉండు, రాజా దగ్గర మాట్లాడేస్తాను.
ప్రియమ్మ, ఈ ప్రియమ్మ, అయ్యో రాధమ్మ గారు నమస్తే నమస్తే నమస్తే. రాజాతో మాట్లాడినావా రాధమ్మ? ఎందుకు ఫోన్ చేశాడు రాధమ్మ? నెట్ బ్యాలెన్స్ ఏమో లేదు అంటేను ఏమన్నారు, చూస్తాను అన్నాను. చూసినా ఏ చెక్కలేదు. ఏదో ఒకటి వేసిన నెట్ బ్యాలెన్స్ అనుకుంటా. బుక్లో నిన్న నాకు రాదు, నిదానంగా వెతుక్కుంటా వెతుక్కుంటా వెళ్ళి. ప్రియమ్మ తిన్నావా? వేసిన వేసిన నెట్ బ్యాలెన్స్ వేసేసి రాజాకి. తిన్నాను. ఏం తిన్నారు? అన్నమా సంగట? రాధమ్మ మామ భో భోజనం తిన్నాడా? ఇద్దరం ఈరోజు మామ వచ్చేంత వరకు తినలేదు నేను కూడా. సంతోష్ మీరు తిన్నారా? తిన్నాను. మామ నేను ఇద్దరు కలిసి తినేసి, ఎప్పుడు వచ్చే ముందు తినేస్తాను, అటాడిది ఈరోజు తినలా, వచ్చిన తర్వాతే తిన్నాను. ఒకటో నెంబర్ కిరీటం, రెండో నెంబర్ కిరీటం సంతోష్కి. ఒకటో నెంబర్ కిరీటం, కిరీటాలు భలే వచ్చేసిన. ప్రియమ్మ వెళ్ళిపోయినావా? ఉండవా ప్రియమ్మ? ఏం కర్రీ అండి? ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ తాలింపు, చపాతి, అన్నం. దానికి రెండు తిట్టించుకున్నాను మా మామ దగ్గర. సర్లమ్మకు కూడా ఒక కిరీటం వచ్చేసింది, మూడో కిరీటం అంట. సంగటే ఓ సంగటి చేయాలని మా మామ, నేనేమో చపాతీ చేస్తుంది. అందుకని తిట్ల మీద తిట్లు అయిపోద్ది నాకు. పొద్దున్నే నేను అన్నం తిన్నాను ఇంట్లో ఉండు అని. సంతోష్ ఉన్నావా? ఎక్కడో భజన పాడుతూ ఉన్నారు.
గాలికేమో పడిపోతుంది ఫోను. ప్రియమ్మ వచ్చి వెళ్ళిపోయింది. మొన్న ప్రియమ్మ లైవ్ పోయినా ప్రియమ్మ మాట్లాడలే. ప్రియమ్మ వెళ్ళిపోయారు రాధమ్మ. మన లైవ్ సంగటి బాగా ఉంటుందా? మా మామకి డైలీ సంగటే ఉండాలి. సంగటే బాగుంటుంది, సంగటి అలవాటు. రాత్రి రాత్రి ఎప్పుడు సంగటే. సంగడి కాదు సంగటి. సర్లమ్మ నువ్వు తెలుగులో వేస్తే కానీ మాట్లాడలేను, నీ ఇష్టము, తెలుగులో వెయ్యి. తింటివా సర్లమ్మ? రాజా రాలేదు, రాజా వచ్చింటే మాట్లాడిచ్చేవాడు. సంతోష్, సర్లమ్మ ఇంగ్లీష్ కామెంట్కి ఏమన్నా కొంచెం సమాధానం చెప్పు వచ్చినప్పుడు. ఓ ఏం పాడతారో వాళ్ళకే అర్థమవుతా ఉండలా. పుయ్యమంటా ఉన్నారు. ఓకే. బాబు వచ్చిందా సాయంత్రం లైవ్కి? చూసిన మాట్లాడుకోని. అయ్యో నా ఫోన్కి దేవుడు వచ్చేస్తా ఉంది సంతోష్, పడి పడిపోతా ఉంది. ఏం బేదే? రాధమ్మ హాయ్ అంటుంది సర్లమ్మ, సర్లా గారు. అవునా, నీ కూడా హాయ్ అంటే ఏమో తెలీదా? నమస్తే అను. ఆ ఎందుకు మనం ఏమన్నా చిన్నపిల్లల మా అమ్మ హాయ్ వేస్తుందనేకి? సరళ సరళ అగో చూస్తావా, అందరూ తెలుగులో మాట్లాడిస్తారు, నువ్వే సరళ పిచ్చిదానివి. చిన్న పిల్లలు అయితే అమ్మ హాయ్ అంటారు, నువ్వెందుకు బే హాయ్ అంటున్నావా? కువా కువ్వా హాయ్ వస్తే వెళ్ళు బాత్రూమ్కి. దండ మీదకి పోయి పెడతాండవా? టైపింగ్ లేదు అండి ఆమెకి ఫోన్లో. అవునా, తెలుగులో ఉంటది పెట్టుకోవచ్చుగా.
రాధమ్మ, షుగర్కి ఏదైనా చిట్కా చెప్పు రాధమ్మ. ఆ, సంతోష్ అవునా? ఉమ్, ఏంటిదది? ఓ తొగురు తొగురు వస్తువు ఎక్కువ తినల్లా. తొగురు, కచ్చకాయ కచ్చకాయ, ఆ, జామకాయ. మళ్ళీ ఏదో మర్చిపోయినా సంతోష్. ఎవరికి నీకుందా? నీకు షుగరా? నీళ్ళు ఎక్కువ తాగల్లా, పులుపు ఐటెం తినల్లా, ఒగురు పులుపు ఐటెం తినాలి. పచ్చి కొబ్బరి. మా జేజీకి షుగర్ ఉంది రాధమ్మ. ఉమ్. లవంగాలు. జుట్టు పెరగాలి అంటే ఏమి చెయ్యాలి అండి మా ఆవిడికి? అయ్యో రామ్ రామ్, ఒకరికి ఉంటుందో ఒకరికి ఉండదు జుట్టు. జుట్టు నాకేమో వస్తుంది, కావాల్సినంత వస్తుంది. గుండు కొట్టేసి రెండు సంవత్సరాలు ఇంత వచ్చింది, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకి ఇంత పొడుగు వస్తుంది నాకేమో. ఏం చేయను, అదే వస్తుంది. ఇదేనా ఐడి చెప్పండి, ఏదన్నా ఐడియా చెప్పండి. ఏమో కత్తాలంట, కత్తాలి పూసుకుంటే వస్తుంది అంటారు. ఏమో జుట్టుకు పెద్దగా ఐడియా లేదు నాకు, ఎందుకంటే జుట్టు సమస్య లేదు నాకు. జుట్టు కావాల్సినంత వచ్చేస్తుంది. అదే ఎలుకతో ఎలుకతోకలాగా ఉంటుందే. కొంతమందికి ఉండదు జుట్టు, తల్లి గర్భమునే పుట్టాలి జుట్టు. వాళ్ళెవరో నాటుకుంటారంట. మీరు ఆ షాంపూ వాడతారు రాధమ్మ, అదే చెప్పండి వాళ్ళకి. షాంపా నల్లది ఫస్ట్ నుంచి రెండున్నర రూపాయి సోపు తెల్లది నిర్మా సోపు వస్తూ ఉండే కదా, ఫస్ట్ ఆ సోపు. తర్వాత సోపు, ఆ సోపు అయిపోయినాక నల్ల సోపు, నల్లది షాంపూ. ఇంకేరా షాంపూ వేయను నేను. సంతోష్ షాంపూ ఏ షాంపూలో ఏమీ లేదు. షాంపూలు అట్లా మార్చి మార్చితే ఉన్నది కాస్త ఊడిపోద్ది, బోడిగుండు అయిపోద్ది. మార్చకూడదు.
వాసనకి, బిల్డప్కి, మైండ్ ఆలోచన ఇట్లా ఏమో అంటారు, అంతా నరిచిపోయే తెల్ల జుట్టు అట్లా అవుతుంది అంటారు. కానీ కాదు, జుట్టు కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. అంతే తేడా, ఇంకేం లేదు. బాధపడకండి మీరు. లేదు, నార్మల్గా ఉంటుంది. ఎక్కువ పెరగాలి, లాంగ్ హెయిర్ కావాలి. అవునా? అదేడుతో అంట కదా. రేపు అదేమో ఇట్లా షాంపూలో కవర్లోకి వేసుకొని ఏమో పూసుకుంటారంటగా, అది వేస్తే పెరుగుతుందంట. ఆ పాప, మా పాప ఒక బిడ్డ వేసుకుంటా ఉంది. చిక్ షాంపూ వాడతారా రథమా? సంతోష్, అదే నల్లది. పేర్లు తెలియవు కానీ నల్లది ఎప్పుడు అదే. ఇంకా ఈ జుట్టు కోసం అడిగంగా ఏం చేయొచ్చు అంటే ఇవి షిక్కాయి సిక్కాయి కూటికి మీ జుట్టులాగా ఉండదు. నాది గుండు కొట్టేసి రెండు సంవత్సరాల జుట్టు. ఇంత ఉంటుందా? అయితే పెరుగుతుందేమో. నాది గుండు కొట్టేసి రెండు సంవత్సరాలకి జుట్టు. నాకే కింద కూసుంటే కింద కూసుంటే జుట్టు పెరుగుతుంది. ఇంకా ఇంకా పొడువుగా వస్తుంది నాకు. ఇప్పుడే దూకుంటున్నాను, అప్పుడు దూవేకే బాధ నాకు. నేను ఇట్లా వేసింది ఇప్పుడే ఫస్ట్, ఇంతే ఉండేది. ఇంకా కిందకు వస్తుంది, పొడువుగా వస్తుంది నాకు. క్లీనింగ్ ప్లస్ షాంపూ వాడండి, లాంగ్ జుట్టు వస్తుంది. రా సంతోష్, రాదు దండగా. గట్టి బుర్ర ఉంటుందంట. గట్టి బుర్ర ఉంటే జుట్టు తక్కువ వస్తుంది అంటారు. మెతుకు తలకాయ అయితే, మెతక తలకాయ అయితే బాగా వస్తుంది అంటారు. మళ్ళీ కాకపోతే సిక్కాయి ఎండబెట్టి చిక్క సిక్కాయి కూటికాయి, మళ్ళీ ఇంకేం కాయ ఒక కాయ రెండు ఎండబెట్టి మిషన్కి వేసుకొచ్చి పొడి చేసుకొని బాగా మెత్తటి పొడి చేసుకొని దాన్ని నీళ్ళు పోసుకుంటే కళ్ళకు మంచిది, కళ్ళకి మంచిది, జుట్టు పెరుగుతుంది అంటారు. ఎప్పుడు అంటే కొంతమందికి భిన్న తెల్లగా ఎంటికలు అయిపోతాయి కదా, అట్లా తెల్లగా కూడా అవ్వంట ఎంటికలు. అంతెందుకు సంతోష్, నాకు సగం తెల్లగా ఉండా సగం నల్లగా ఉండా చూడు, గుండు కొట్టేసినాక లేదు, మొత్తం పోయి నల్లగానే వస్తుంది.
ఇంతుంటే చాలులేండి, ఎందుకు ఊకే అవే పెరుగుతాయేమో. జుట్టు కావాలనేమో మీరు కోరుకుంటారు. ఆ జుట్టు ఉంటే రంజితమ్మ స్వాగతం రంజితమ్మ. మీరు జుట్టుకు రంగు వేస్తారా? చిచి. మీ వాళ్ళని పెరగాలంటే పెద్దవాళ్ళని అడగండి. అవును రంజితమ్మ స్వాగతం రంజితమ్మ లైవ్కి. కామెంట్ కనపడాలి, నీ బ్లూ అట్లే ఉంది అమ్మ, కనపడాలన్నావు. ఎవరిని అడిగినా అంత పెరుగుతుంది, నాకు ఎవరిని అడగక్కర్లే, పెరుగుతుంది నాకు జుట్టు. గుండు కొట్టేసి వస్తూ ఉండేది ఇప్పుడే ఫస్ట్ పెరుగుతుంది. నాకు ఎవరిని అడగను, నాకు రాకపోయినా పర్లేదు, జుట్టుని ఇంకా నాకు అస్సలు చింతే లేదు. రాధమ్మ నీకు రేపు వేరే ఐడి నుంచి కామెంట్ పెడతాను, దానికి బ్లూ ఇవ్వు, దానితో సపోర్ట్ చేస్తాను. ఓకే రాధమ్మ, ఒక అరగంట రెస్ట్ తీసుకుంటా, ఛార్జింగ్ లేదు, మళ్ళీ లైవ్ పెట్టాలి. అలాగే రంజితమ్మ. లైక్ వేసేసినవా? గబ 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 తురిమేస్తుంది గాలి వాన వాంచి పారేస్తుంది రంజితమ్మ. ఊరుకో ఊరుకో. గోవింద గోవింద హరహర మహాదేవ శంభో శంకర. అయ్యో ఓకే రాధమ్మ, ఒక అరగంట రెస్ట్. సంతోష్ ఉన్నవాళ్ళు. అయ్యో గాజులమ్మ గాజులోయమ్మ గంగమ్మ తల్లికి నాణ్యమైన. రామ రామ. అందరూ లేరు. అవునా? ఉన్నాను రాధమ్మ.
ఎవరో వచ్చిండారు. ఒక మంచి పాట పాడండి రాధమ్మ. అగో పాడుతున్నారు సంతోష్, వినపడుతుందా? మంచి పాట దరిద్రంగా పాడతా. ఎవరో ఏమో మీటింగ్ అంట. సంతోష్, ఒక పది నిమిషాలు కిందికి వెళ్ళరానా? సపోర్ట్ చేస్తావా? ఎవరన్నా వస్తే మాట్లాడిచ్చి. ఏమో మంచి మీటింగ్ ఉన్నట్టుంది, కొద్దిగా విందాం. ఏమో మాట్లాడతారంట చూద్దాం.
హలో బాబు, బాబు ఉన్నావా?
రిజిస్టర్ పేపర్లో మూడు మట్టాలు వస్తాయి. నీకేం తెలియదు, నువ్వు పడిందావా? మూడు మట్టాలు వస్తాయి. రెండో ఒకటిన్నర, ఒకటిన్నర, మూడు మట్టాలు ఆ పకాల్లో ఉండేది. ఆ పకాల్లో చూస్తే రిజిస్టర్లో చెప్పింది అట్లే ఉంది.
హలో.
చూడాలా. ఇప్పుడు ఒక ఇప్పుడు కూడా నాకు తెలియదు నమ్మకంగా ఆ డబ్బు నాకు ఇచ్చేసి ఏమన్నా కానీ ఆయన కానీ నాకు డబ్బు నాకు ఇచ్చేసి అంటే నేను నేను రిజిస్టర్ మాట్లాడంటే నేను మాట్లాడలేదా? నేను రిజిస్టర్ పేపర్లో ఎంత ఉందో చూసే నేను పెట్టుకోండి. ఈ పని కూడా రిజిస్టర్ బుక్లో లేదు, బుక్లో షెడ్యూల్ మట్టుకే ఉంటుంది. బుక్లో ఎంత షెడ్యూల్ నేను ఎన్ని షెడ్యూల్ ఉంది, ఎంత షెడ్యూల్ ఆయనకి ఎంత ఉందో, ఏం చేసింది అర్ధ ఎకరా ఒక ఎకరాలు అని చెప్పి పెట్టుకోండి. చెప్పేది నేను నేను ఇంటి మాత్రం ఏం చేస్తే అది రిజిస్టర్ లేదని చెప్తుంది. ఆ రిజిస్టర్ చేసుకునే ఏం చేస్తా ఉంటే రిజిస్టర్ తూర్పు ఎవరు ఉన్నారు, పడమట ఎవరు ఉన్నారు, ఉత్తరం ఎవరు ఉన్నారు, దక్షిణం ఎవరు ఉన్నారు అన్ని చూసి రిజిస్టర్ అయింది. తర్వాత మళ్ళీ రిజిస్టర్ మార్చే కొంత మా ఏం చేస్తా ఉంటారు వాళ్ళు రిజిస్టర్ ఆ పెట్టుకునే కాదు, పెట్టుకునే కాదు కాదు గవర్నమెంట్ మాట్లాడే మాట్లాడే మాట నేను మాట్లాడుతా ఉండేది. ఆ కొద్ది ఆ కొద్ది రిజిస్టర్ చేసినారు కదా, ఆ కొద్ది రిజిస్టర్ చేసినప్పుడు ఎంత చేసింది? ఆ కొద్ది ఆయన రిజిస్టర్ సపరేట్ అయింది, ఏం రిజిస్టర్ సపరేట్ అయింది. ఆ సపరేట్ అయినప్పుడు ఉత్తరం కాదు కాదప్ప, రిజిస్టర్ చెప్తాను అర్థమైంది. రిజిస్టర్ పేపర్ ఎట్లుంది? ఆయన ఉంది, ఇది ఉంది.